ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు చలో హైదరాబాద్ ఉండే ఈరోజు. ముఖ్యంగా నిన్న మధ్యాహ్నం నుండి కార్మికులకు, ఆశాలకు, గ్రామ పంచాయతీ కార్మికులకు, అదనంగా మున్సిపల్ కార్మికులకు నోటీసులు ఇచ్చుకుంటా, సంతకాలు తీసుకుంటూ, మీరు ధర్నాలకు పర్మిషన్ లేదు, వెళ్ళొద్దని చెప్పిస్తూ బెదిరిస్తూ ఉన్నారు పోలీసు వాళ్ళు. ప్రభుత్వం ఏదైతే పోరాటాలకు నిర్బంధంతో ఆపాలని చూస్తే ఇది సరైంది కాదు. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఇవాళ నిర్బంధంతో కార్మికుల ఉద్యమాలని అణచివేయాలని చూసిందో, గత ప్రభుత్వానికి ఏదైతే ఇవాళ గద్దె దించారో ఈ ప్రభుత్వానికి కూడా అది రాకుండా చూడాలి అనేదే CITUగా చెప్తా ఉన్నాం. అక్రమ అరెస్టులతోటి ఉద్యమాలని మీరు ఆపలేరు. ఏదైతే ఆశాలకు, గ్రామ పంచాయతీ కార్మికులకు ఎన్నికలకు ముందు మీరు హామీలు ఇచ్చారో సమ్మె సందర్భంగా ఆ హామీని అమలు చేయండి అనేది అడుగుతూ ఉన్నాం. ఆశాలకు 18,000 ఇవ్వాలి అనేది, అదేవిధంగా ఉద్యోగ భద్రత, ESI, PF సౌకర్యం కల్పించాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు ఏదైతే మున్సిపాలిటీ కార్మికులకు వేతనాలు ఇస్తున్నారో అదే ప్రకారం గ్రామ పంచాయతీ సిబ్బందికి కూడా అదే రకంగా వేతనాలు ఇవ్వాలనేది, దాంతోపాటు మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి అనేది, ఈ సమస్యల మీద ఏదైతే ప్రభుత్వానికి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మమ్మలను చర్చించండి, మా సమస్యలను బడ్జెట్లో మా డబ్బులను కేటాయించండి అని అడిగితే సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ సమావేశాల సందర్భం కూడా ఆశాల గురించి కానీ, మున్సిపల్ గురించి కానీ, అంగన్వాడీల గురించి కానీ కార్మికుల సమస్యల మీద ఈ ప్రభుత్వం ఎక్కడ మాట్లాడలేదు. ఇవాళ ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్లో ఆశా వర్కర్లు పనిచేస్తూ ఉన్నారో కనీస వేతనం 18,000 అడిగితే కూడా కనీసం ఎక్కడ చర్చ రాలేదు. ఇలాంటి సందర్భాలలో అడగడానికి మా సమస్యల మీద అనేక సార్లు వినతి పత్రాలు, ధర్నాలు, రాస్తారోకోలు చేసినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి వెళ్దామని అనుకుంటే ముందుకు ముందు ఈ ప్రభుత్వం ఎక్కడికక్కడ నిర్బంధానికి గురి చేస్తూ ఉంది. ఇది సరైంది కాదు. ఏదైతే గత ప్రభుత్వంలో సమ్మె సందర్భంగా హామీ ఇచ్చిందో అదే హామీని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అమలు చేయండి అని అడుగుతూ ఉన్నాం. నిర్బంధంతో ఉద్యమాన్ని ఆపాలంటే ఇది సరైంది కాదు. ఖచ్చితంగా ఈ పోరాటాలను ఉధృతం చేస్తాం. ప్రభుత్వం మెడలు వంచి మా సమస్యలను పరిష్కారం చేసుకుంటామనేదే CITUగా హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా అరెస్టు చేసిన ఆశా వర్కర్లకు, గ్రామ పంచాయతీ కార్మికులకు, నాయకత్వానికి వెంటనే విడుదల చేయాలి బేషరతుగా అనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరెస్టులకు వెంటనే ఆపాలి అనేది కూడా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం సమస్యలను పట్ల దృష్టి పెట్టాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్టులపై, నోటీసులపై దృష్టి కాదు, సమస్యలపై దృష్టి పెడితే ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికుల పట్ల సమస్యలపై దృష్టి పెట్టండి అనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే రాబోయే కాలంలో CITU ఆధ్వర్యంలో పోరాటాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.